కొంప చూస్తే పెద్ద డిస్కౌంట్ వచ్చేలా లేదు. సొంత కొంప అద్దె కొంప?
సొంత కొంపేనా?
అంతేనంటావా? అయితే పద.
నమస్కారం, రండి అల్లుడు గారు రండి.
రండి.
ఇందులో పెళ్లి కూతురు ఎవరు, నేను ఎవరిని చూడాలి?
వీళ్ళలో అమ్మాయి లేదు, అమ్మాయి లోపల రెడీ అవుతోంది.
మరైతే వీళ్ళందరినీ సర్దుకోమనండి. ఏం లేదు, చూపులు మొదట డిస్కౌంట్ ఉండదు మరి, ఏమంటావు?
అంతే అంతే. రండి అల్లుడు గారు రండి, కూర్చోండి.
రండి.
మన పేరు సత్యం అండి, అందరూ డిస్కౌంట్ సత్యం అని పిలుస్తుంటారు. మీరు అమలాపురం సెంటర్కి వచ్చి సత్యం అని అడగండి, చచ్చినా చెప్పరు.
అడ్రస్ చెప్తారా?
అదే డిస్కౌంట్ సత్యం అని అడగండి, ఇంటి ముందు దింపుతారు. అది మన లెవెల్.
ఓహో,
మరేనండి, మా వాడు మామూలుడు కాదండి. ఈడు బాబు బతుకున్న రోజుల్లో హై స్కూల్ వరకు చదివిస్తానంటే,
స్కూల్ ఫీజులో డిస్కౌంట్ ఇవ్వలేదని చదవడం మానేశానండి.
ఆయ్ చిన్నప్పుడు ఒకసారి సబ్బు కొనుక్కోవడానికి వెళ్తే సబ్బులో డిస్కౌంట్ ఇవ్వలేదని.
చిన్నప్పటి నుంచి సబ్బు వాడమే మానేశానండి.
తినే తిండి దగ్గర నుంచి కట్టుకునే బట్టల వరకు డిస్కౌంట్ లేనిది ఏ పని చేయడు, ఏ వస్తువు కొండవు.
అదన్నమాట మన లెవెల్.
మరి మా అమ్మాయికి రేపటి నుంచి 2 పూట్ల అన్నం పెడతాడా, లేక డిస్కౌంట్ పెడతా ఒంటి పూట పెడతాడా?
జోకా? జోకులు వేస్తే బూతులు వచ్చేస్తాయి, అందులో డిస్కౌంట్ ఉండదు మరి.
అదిగో అమ్మాయి వచ్చేసింది.
సీర బలేగుంది, డిస్కౌంట్ లో కొన్నారా?
కాదు, డబ్బులు ఇచ్చే కొన్నాం.
పేరేమిటో?
వీర వెంకట బాల త్రిపురా సుందరి సులోచన.
డిస్కౌంట్ లేదా?
సులోచన అని పిలవచ్చు.
నచ్చిందే.
అయితే అమ్మాయి మీకు నచ్చినట్టేనా?
మీరిచ్చే కట్నంలో డిస్కౌంట్ అడగకపోతే నచ్చినట్టే.
ఏమండి, మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడచ్చా?
ఏయ్, ఏమిటి నువ్వు మాట్లాడేది?
బెదిరిస్తారేంటి? మాట్లాడుకుందాం, మీరు పదండి.
రండి.
నాతో ఏదో మాట్లాడాలన్నారుగా.
మీరు నాకు బాగా నచ్చారు.
Thanks. మన ఫేస్ బ్యూటీ అటువంటిది, ఫేర్ అండ్ లవ్లీ వాడతాం కదా. సబ్బు కొంటే ఫేర్ అండ్ లవ్లీ ఫ్రీ అన్నారు, అందుకే సబ్బు ఫ్రెండ్తో కొనిపించి ఫేర్ అండ్ లవ్లీ మనం వాడేస్తాం అనమాట. చెప్పండి.
మీ డిస్కౌంట్ పాలసీ నాకు బాగా నచ్చింది.
Thanks.
మీరేమనుకోపోతే నేను మీకు డిస్కౌంట్ ఇద్దాం అనుకుంటున్నా.
పెళ్లికి ముందేనా? బాగోదేమో.
ఏం పర్వాలేదు. మీ పేరేంటి?
చెప్పేగా, సత్యం, డిస్కౌంట్ సత్యం. యా,
ఏం లేదు, మీకు అభ్యంతరం లేకపోతే ఈ బాబుకి మీ పేరు పెట్టుకుందామని.
ఎవడీడు? రంగు తేడా తప్ప అచ్చు నాలా ఉన్నాడు.
నా కొడుకు. ఆ, పెళ్ళైతే మన కొడుకు.
అంటే
ఏముంది, పెళ్ళైతే అందరికీ పెళ్ళామే వస్తుంది. కానీ మీరు చాలా అదృష్టవంతులు.
యా,
డిస్కౌంట్ లో 6 నెలల కొడుకు కూడా వస్తున్నాడు.
అవునా? అమ్మో, నాకు ఈ డిస్కౌంట్ వద్దు, పెళ్లి క్యాన్సల్.
ఇదిగో చింతామణి,
ఏంటి రాసుకునేది? దోశ మీద కారం. ఇక్కడ రాసుకోవడాలు పూసుకోవడాలు ఉండవు. తినగా బిలుగట్టు.
ఏడు చొక్కా పట్టుకుంటావేంటి? అయితే తీసుకో.
100 చిల్లర లేదు.
ఏ చిల్లర మనిషిగా అంటున్నా, ఉంచుకో, రేపు వస్తాగా.
నీకు బుద్ధి జ్ఞానం ఉందా లేదా? ఎవరో వ్యాపారాలు చేయాలా అక్కర్లేదా? ఏటా సౌండ్ తగ్గించా.
బాబాయ్ బాబాయ్ ఏమైంది?
సౌండ్ తగ్గించమంటే చూసావా ఎలా పెంచేసిందో?
అందుకే కదా ఆడదాన్ని రాక్షస్ అనేది.
రాక్షస రాబందా చూడనా తడగా చూపిస్తాను.
బాబాయ్ బాబాయ్ నువ్వు రా, నువ్వు రా చెప్తా, నువ్వు పద బాబాయ్.
నన్ను ఆపకు.
అయ్యయ్యో, ఏంటి చింతామణి చిక్కిపోయావేంటి?
డేటింగ్ చేతనా.
ఎవరితోటి?
ఎవరితో ఏటి, నేనే చేతనా. కొంచెం సిగ్గుదామని.
దాన్ని డేటింగ్ అంటారు చింత, డైటింగ్ అంటారు.
దానికి ఉన్న ఎక్కువై డేటింగ్ చేస్తుంది, మనం ఉన్న అమ్ముకొని డ్రింకింగ్ చేస్తున్నాం.
నాకు బుద్ధి లేక మీ దగ్గర పని చేస్తున్నాను.
నాకు తెలియకడుతాను, దానికి ఉన్నదేంటి నాకు లేనిదేంట్రా?
సరుకండి, సరుకు నాణ్యం చూస్తారు జనం. అన్ని మూసుకునే కూర్చున్నామండి.
ఏమైంది అసలు?
ఏమైందంటారేటండి, నా బతుకంతా హోటల్లో కలిసి గాలిపోయి అయిపోయింది. ఈయన ఏమన్నా మళ్ళీ అడిగానా, మాన్యాలు అడిగానా? 2 అక్షరాలు పెళ్లి చేయమని అడిగాను.
దినం కూడా 2 అక్షరాలే.
అదెందుకులేండి.
మనిషివా తొన్నుపోతావా? సౌండ్ తగ్గించమంటే వినపట్లేదా?
లేడీస్ అనేది మేముండగానే.
ఏంటి మీ లేడీస్?
మా లేడీసే.
ఇదేంటిది, నేను సపోర్ట్ చేస్తుంటే నన్నే కొట్టేశావు.
దొరబాయ్, నాకెవరి సాయం అక్కర్లేదు, నా కాళ్ళ మీద నేను నిలబడగలను. రమను, ఎవరొస్తారో రమను.
మా కాలంలో ఇవన్నీ ఎరుగుదమా? ఎవరిని చూపిస్తే వాడి ముందు తలంచుకుని తాళి కట్టించుకున్నాం. చిచి, చదవేస్తే ఉన్నమతి పోయిందని వయసు వచ్చిన కొద్దీ బుద్ధి జ్ఞానం లేకుండా పోతుంది. ఏమండే మిమ్మల్ని ఇలా ఏమీ పట్టనట్టు కూర్చుంటే ఏదో ఒక రోజు మన పరువు తీసుకెళ్లి గోదాట్లో కలిపేస్తుంది. అది నా సార్థమైంది, నా చావైంది, నా దినం అయింది.
ఏమైంది? ఇన్నైనా కాఫీ మాత్రం అవ్వలేదు.
ఏ ఇప్పుడు కాఫీ తాకపోతే ప్రాణం పోతుందా? అవ్వా అవ్వా, ఎంత సిగ్గుమాలింది. కాకపోతే మొన్న ఇదిగో ఈ ఫోటో తీసుకొచ్చి తన కొడుకు అని చెప్తుందా?
పిల్లాడు చాలా అందంగా ఉన్నాడు, పేరేంటో?
బోడిలింగం. ఈ విషయం ఊళ్ళో నలుగురికి తెలిస్తే ఈ జన్మకి దానికి పెళ్లి అవుతుందా? అయినా నాకు తెలియక అడుగుతాను, మొన్న వచ్చిన అమలాపురం పెళ్లి కొడుక్కి ఏం తక్కువ అని.
వాడు పెళ్లి కొడుకులా లేడు, పందిట్లో గుంజలు పాతే వాళ్ళ ఉన్నాడు.
అబ్బో, తమరి మొహానికి నవమన్మధుడు దిగొస్తాడు.
ఏమో వస్తాడేమో. నీకు మా నాన్న రాలేదు? వస్తానన్నా.
మంచి తల్లి.
అయ్యో అయ్యో, మీ ముందే అదన్ని మాట్లాడుతుంటే చూస్తూ కూర్చుంటారేమండి?
నువ్వు గ్యాప్ ఇస్తే మాట్లాడదామని.
ఆపాను, ఇప్పుడు మాట్లాడండి.
కాఫీ అయిందా?
ఈ రాక్షసి ఇక్కడికి వచ్చింది? ఎందుకైనా మంచిది, అట్టించి వెళ్తాను.
ఊహుహు, ఉమ్మా, ఊహుహు, ఉమ్మా, ఊ.
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
ఈ సీట్లో మనిషి సీట్ ఇక్కడుంటే అక్కడేం చేస్తున్నాడు?
అక్కడ ఉన్నాడేమో.
రమణ.
ఇంతకు నీకేం కావాలో చెప్పమ్మా.
ఏ అతని చేతులు లేవా? జీతం తీసుకోవట్లేదా? అయినా మీతో కాదు గాని మీ మేనేజర్ని, ఆయన్ని రమను.
ఆ మేనేజర్ నేనేనమ్మా.
మీరు మేనేజరా? డబ్బులు కడదామని వస్తే ఒక్కడూ లేడు.
ఓ, కట్టడానికి వచ్చిందా? కొట్టడానికి వచ్చింది అనుకున్నాను.
అమ్మయ్యా, మీరు ఇక్కడున్నారా? మీరేమో ఇక్కడున్నారు, ఆ అమ్మాయేమో అక్కడుంది, మీరేమో లవ్ అంటున్నారు, ఆ అమ్మాయేమో లైన్ వేసేస్తుంది, నాకేమో టెన్షన్ గా ఉంది.
స్టాఫ్ని కంట్రోల్లో పెట్టుకోలేని మీరు మేనేజర్.
ఒరే సుందరం, మీలో మీరు తిట్టుకోవడం కాకుండా ఊళ్ళో వాళ్ళ చేత కూడా తిట్టిస్తారా వీట్రా? నువ్వు ఇక్కడ రారా.
వస్తున్నాను సార్.
డబ్బులు ఇవ్వండి.
రిసిప్ట్ ఎవరి పేరు మీద రాస్తున్నారు?
ఎవరి పేరు మీద రాయను?
నేను కడుతున్నాను కదా, మా పక్కింటి వాళ్ళ పేరు మీద రాయండి.
ఇదిగో ఇందాక నుంచి చూస్తున్నాను, ఎందుకలా దబాయిస్తావు? ఆయన నాతో తప్ప ఇంకెవరితో మాట్లాడరు.
ఇదిగో నువ్వు కొత్త నీకు లెటకు వెళ్ళు.
అమ్మో,
చెప్పారుగా, వెళ్ళండి ఆంటీ.
ఆంటీయా? ఏదో నీకంటే కొంచెం ఒళ్ళుండగానే ఆంటీ ఇట ఆంటీ. సుందరం
వెళ్ళా.
నా పేరు సులోచన, గుర్తుందిగా? మీ పేరేంటి?
నా పేరుతో నీకేం పని? నా పేరు ఈవిడికెందుకు? బాస్కి ఏమైనా చెప్తుందా చూద్దాం.
నీ పేరు సుందరం. పేరెంత అందంగా ఉందో నువ్వు కూడా అంతే అందంగా ఉన్నావు. బాయ్.
వస్తానయ్యా సుందరం, ఇక అంతా నీ కృషి మీద ఆధారపడి ఉంది.
బాబాయ్ గారు
ఊరుకోవయ్యా, పెళ్లి కొడుకంటే ఎక్కడైనా సిగ్గుపడాలి గాని ఇలా బాధపడతారా?
బాధపడడం ఏంటండి, భయపడి చచ్చిపోతుంటేను.
సుందరం, ఎందుకయ్యా అంతలా భయపడిపోతావు? మేమంతా లేవు.
ఎందుకు గోతులో దింపడానికా? మీ అందరికీ నా మీద ఎంత కక్ష కాకపోతే 25 ఏళ్లగా కాపాడుకొస్తున్న ఈ ప్రాపర్టీని ఇవాళ ఒక రాక్షసికి రాసి చేస్తారా?
సుందరం, తప్పదయ్యా, ఊరుకోవయ్యా. కడుపొచ్చిన ఆడదానికి నొప్పులు, పెళ్ళైన మగాడికి తిప్పలు తప్పవయ్యా. మేమందరూ పెళ్ళిళ్ళు చేసుకోలేదు.
మీ సంగతి వేరు, నా సంగతి వేరు అండి.
అల్లుడు, అల్లుడు, జరిగిపోయిన పెళ్లికి బాధ్యాలు ఎందుకు? జరగవలసిన కార్యాన్ని గురించి ఆలోచించు.
ఏమండి, వీళ్ళకంటే సరే బుద్ధి లేదు, కనీసం మీరైనా ఓసారి ఆలోచించద్దు.
మా ఆవిడ చెప్పింది ఆచరించటమే కానీ ఆలోచించే అలవాట్లేదు. ముందు ముందు నీకే అలవాటైపోతుందిలే.
అబ్బా, ఎవరు లేరు. ఏటిది మెత్తగా ఉంది? అది కాదండి, శోభనం గదిలో పాలు తాగాలా నీళ్లు తాగాలా అని అడుగుదామని వస్తున్నాను, ఇంతలో మీరే. అబ్బా!